BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. టాస్క్ ఫోర్స్ ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన శ్రీనివాస్. ఎర్రచందనం అక్రమ రవాణా నిరోధక టాస్క్ ఫోర్స్ ఎస్పీగా శ్రీనివాస్ బాధ్యతలు చేపట్టారు. ఆయన కాకినాడ అదనపు ఎస్పీగా పనిచేస్తూ టాస్క్ ఫోర్స్ ఎస్పీగా పదోన్నతిపై విచ్చేశారు. ఎస్పీ మాట్లాడుతూ శేషాచలం అడవుల్లోని ఎర్రచందన సంపదను స్మగ్లర్లు కొల్లగొట్టకుండా ఉండేందుకు తన వంతు కృషి చేస్తానని తెలిపారు. టాస్క్ ఫోర్స్ అధికారులు, సిబ్బందితో సమన్వయం చేసుకుని ఎర్రచందనం కాపాడుతామని అన్నారు. కూంబింగ్ ఆపరేషన్లు పెంచి సాంకేతికతను ఉపయోగించుకుంటామని తెలిపారు. ఇంటర్ స్టేట్ ఆపరేషన్లను ఇతర శాఖల సహకారంతో సమర్థవంతంగా విధులు చేపడతామని అన్నారు. బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా డీఎస్పీలు మురళీధర్, చెంచుబాబు, రిజర్వ్ ఆర్ఐ సురేష్ కుమార్ రెడ్డి, సిఐలు శ్రీనివాసులు, సురేష్ కుమార్, ఎస్ఎఫ్ జేసీ శ్రీనివాస్, ఇంకా ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు పుష్పగుచ్చాలతో స్వాగతం పలికారు.
ఈరోజు నేను సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఆర్ఎస్టీఎఫ్గా పదవి బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఈ 2023లో మొత్తం మీద ఇంతకుముందు సంవత్సరంతో పోల్చుకుంటే 109 ఆపరేషన్స్ పెంచడం జరిగింది. ఈ లాస్ట్ వన్ ఇయర్లో 78 ఆపరేషన్స్ 0+1 ఆపరేషన్స్ చేయడం జరిగింది. టోటల్గా లాస్ట్ ఇయర్ వర్క్ మంచిగా జరగడం జరిగింది. నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచిగా చేస్తామనేసి చేయాలనేసి మేము కోరుకుంటా ఉన్నాము. ఇన్వెస్టిగేషన్ సంబంధించి 2022లో 187 కేసెస్ పెడితే 2023లో 178 కేసులు కొద్దిగా తగ్గినా కూడా వెహికల్ సీజర్ కానీ ఈ లాక్స్ పట్టుకోవడంలో కానీ ట్రమండస్ ఇంప్రూవ్మెంట్ ఉంది. ఫర్ వెహికల్ సీజర్ విషయంలో చూసుకుంటే 2022లో 49 వెహికల్స్ మాత్రమే సీజ్ చేస్తే 2023లో 117 వెహికల్స్ని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా 2023లో 124 మంది అబ్స్కాండింగ్ ఆర్ఎస్ స్మగ్లర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు దాదాపు 2016 నుంచి అబ్స్కాండెడ్లో ఉన్న వాళ్ళందరినీ కూడా నేను 2023లో అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా ఎన్బిడబ్ల్యూఎస్ విషయానికి వచ్చేటప్పటికి లాస్ట్ ఇయర్ అంటే ఈ ఇయర్ 2023లో 45 పెండింగ్ ఎన్బిడబ్ల్యూస్ని ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. అవి both within the state and out of the state ఎన్బిడబ్ల్యూస్ని execute చేయడం జరిగింది. అదేవిధంగా ఆర్ఎస్టీఎఫ్ సంబంధించి రెండు కోర్ట్స్ని, డిజిగ్నేటెడ్ కోర్ట్స్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇవి ADJ court and JFCM courts ఇవి ఉన్నాయి. ఇవి రెండు కూడా మున్సిపల్ కాంప్లెక్స్ ఎంఆర్పల్లి రోడ్లో ఇవి ఎస్టాబ్లిష్ అయి ఉన్నాయి.
ఇంకా ఫ్యూచర్కి వచ్చేటప్పటికి మేము ఈ కూంబింగ్ ఆపరేషన్స్ని, అదేవిధంగా కంట్రోల్ ఆఫ్ ఆర్ఎస్ స్మగ్లర్స్ని ఎఫెక్టివ్గా చేయడానికి మేము ప్లాన్ చేస్తూ ఉన్నాము. టెక్నాలజికల్ సపోర్ట్ తీసుకుని, like ISAT phone, CC cameras installations in RS 4 డివిజన్స్లో install చేసి వీటిని కర్బ్ చేయడానికి మేము ప్లాన్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంటర్ స్టేట్ ఆపరేషన్స్ని ఇంటెన్సిఫై చేయడం జరుగుతూ ఉంది. ఇంకా అదర్ డిపార్ట్మెంట్స్ తోటి కోఆర్డినేషన్ తోటి ఆర్ఎస్టిఎఫ్ యొక్క యాక్టివిటీస్ని ఇంకా పెంచి ఈ రెడ్ శాండల్వుడ్ స్మగ్లర్స్ని అరికట్టడమే కాకుండా ఈ రెడ్ శాండర్స్ ట్రీస్ని యొక్క వీటిని రక్షించడానికి మా వంతు సహకారం చేయడం జరుగుతుంది అనేసి మీకు అందరికీ చెప్పడం జరుగుతుంది. రీసెంట్గా 8 శాటిలైట్ ఫోన్స్ని ఎక్వైర్ చేసుకోవడం జరిగింది. వీటి ద్వారా ఈ రెడ్ శాండల్వుడ్ స్మగ్లర్స్ని కర్బ్ చేసే దాంట్లో మేము ఎఫెక్టివ్ ఫంక్షనింగ్ చేస్తామనేసి, ఈ 2024లో ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ తీసుకొస్తామనేసి మీ అందరికీ వాగ్దానం చేస్తాం. Thank you.